ప్రైజ్లాడండి, మీకు వందనాలు. నా ఆత్మీయ స్నేహితులైన మీతో ఒక మాట అర్థం చేసుకోండి, చిన్న మాట అర్థం చేసుకోండి. ప్రతిరోజు బైబిల్ చదివే క్రమాన్ని పాటించండి. ప్రతిరోజు దేవుని దగ్గర వ్యక్తిగతంగా పర్సనల్గా పర్సనల్గా అంటే దేవునితో మంచిగా ఒక ఆయనతో ఒక ఫ్రెండ్తో మాట్లాడినట్టుగా, లేకపోతే ఒక యవనస్తుడు ఓ లవర్తో మాట్లాడినట్టుగా మాట్లాడడం నేర్చుకోండి. మన పరిస్థితులు వ్యతిరేకం కాకముందే వ్యతిరేకమైన పరిస్థితుల్ని చక్కబెట్టుకోవడానికి మన చుట్టుపక్కల ఉన్న మన బంధువులు ఎవరైతే ఉన్నారో, మనకు తెలిసిన వారు ఎవరైతే ఉన్నారో వారు అగాధమైన మార్గంలోకి వెళ్లకుండా వారి కొరకు ప్రార్థన చేసే రీతిగా, ఏమండి మన భక్తి జీవితాన్ని ఇంకొక వ్యక్తి వచ్చి ఇదేంటి నీ భక్తి ఇలాగుంది అని అనకుండా, ఏమండి మీ వరకు మీరు నమ్మకంగా దేవుడి దగ్గర ఉండటానికి మీ వంతు కృషి మీరు చేయండి. అడాబిడి భక్తి, అడాబిడి ప్రార్థనలో అడాబిడి వద్దు, సమయం వద్దు. చేసిన కొంత ప్రార్థన అయినా మంచిగా చేయండి. బాగాలేదండి బయట క్రైస్తవుల పరిస్థితి బాగాలేదు, ఎవరికో శ్రమ, ఎవరికో ఇబ్బంది అని అనుకుంటున్నారు. రేపు మీకు వచ్చేద్ది, రేపు పొద్దున్న నాకు వచ్చేద్ది. ఆల్రెడీ నేనైతే అదే అదే ఏదోలో ఉన్నాను నేను, అందుకని అంత భారంగా మీతో చెప్తున్నాను. అర్థం చేసుకోండి ప్లీజ్. లెక్క చేయాలండి. పరిశుద్ధాత్మ దేవుడు ఒకరిని ఎవరినో నిలబెట్టుకుని ఒక మాట మాట్లాడుతున్నాడు అని అంటే అది నీతో నాతో మాట్లాడుతున్నాడు దేవుడు అని ఆలోచన ఉండాలి. అందుకే కదండి ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు ఇనుగాక అని ఎందుకున్నదే. ఏమండి యోహాను సువార్త పదిహేనో అధ్యాయంలో ఐదు ఏడు ఎనిమిది వచనాల్లో కొన్ని మాటలుంటాయి. నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండిన ఎడల ఏది కావాలో ఇస్తాను అంటే మొదట ఏంటి, ఆయన యందు మనం ఉండాలి, ఆయన మాటలు మన నోట ఉండాలి. అవి లేకుండా ఏం సాధిద్దామని భయం వేయట్లేదా? భయం భయం రావట్లేదా? అయ్యో రక్షణ పొందుకున్నాను, దేవుణ్ణి ఎరిగాను, ఇలా జీవించకూడదే అని మీకు మామూలు భయం వేయట్లేదా? భయం నిజంగా గుండెకాయల మీద చేసుకోండి.